కోవూరు మండలం గుమ్మళ్లదిబ్బలో మైనర్ బాలికపై లైంగిక దాడి జరిగినట్లు ప్రచారం జరగడం, ఆ బాలిక చెన్నైలో చికిత్స పొందుతూ మృతి చెందడంతో ఈ బాలిక మృతి ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారింది. మృతిపై నిజనిజాలను నిగ్గు తేల్చాలని జమియతుల్ ఉలమా ఏ హింద్ కోవూరు శాఖ డిమాండ్ చేసింది. మసీదు president Maulana Saud Ahmed, general secretary Shameem Ahmed, treasurer మన్సూర్లు శనివారం ఆ బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కోవూరు మండలంలో ఇటువంటి ఘటనలు జరగడం బాధాకరమన్నారు. ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అలాగే ప్రభుత్వం కూడా ఆదుకోవాలి అని కోరారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. వారి వద్ద బాలిక తల్లిదండ్రులు బోరున విలపించారు. వారి వెంట పలువురు సభ్యులు ఉన్నారు.
పేరు షమీం అహ్మద్. నేను కోవూరు మండల జమియత్ ఉల్మా ఏ హింద్ జనరల్ సెక్రటరీని మాట్లాడుతున్నాను. ఇక్కడ మన గుమ్మడిదిబ్బలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనది, చాలా విచారకరమైనటువంటి సంఘటన. ఇది ఈ యొక్క కుటుంబానికి చాలా తీరని లోటుగా మేము భావిస్తున్నాము. తర్వాత ఆ యొక్క ఇది చాలా తీరనిది లోటు ఆ కుటుంబానికి. తర్వాత వాళ్ళ కుటుంబానికి మా జమియతుల్ ఉల్మా ఏ హింద్ తరపున ప్రగాఢ కోవూరు శాఖ వారి నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. తర్వాత ఈ యొక్క కుటుంబానికి ఫర్దర్గా ఎటువంటి ఇది సహాయ సహకారాలు కన్నా కానీ మా జమియతుల్ ఉల్మా కోవూరు మండల శాఖ ఆధ్వర్యంలో మేము తప్పకుండా ఈ యొక్క కుటుంబానికి అండగా నిలుస్తామని, తర్వాత ఈ కోవూరు మండలంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ వారిని కూడా మేము ఇక్కడ కొంచెం గస్తీని ఎక్కువగా పెంచవలసిందిగా కోరుతున్నాము. తర్వాత ఈ యొక్క కుటుంబానికి మేము ఎల్లవేళలా ఇదిగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి ఎటువంటి పరమైన న్యాయపరమైన కానీ ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకార్యాలు మా యొక్క జమియతుల్ ఉల్మా హింద్ కోవూరు శాఖ నుంచి మేము అందిస్తామని సవినయంగా ప్రయత్నిస్తున్నాం. దాన్ని మా పోలీస్ శాఖ వారిని కూడా అభ్యర్థిస్తున్నాము, కొంచెం గస్తీలు పెంచవలసిందిగా. Thanks అండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.